దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు బుధవారం జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు టీడీపీ మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఇన్ఛార్జి ఎంపీపీ షేక్ జబీన్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రా, నీకోసం మీటింగ్ రా మనోడు.
జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు. శివాలయం సెంటర్.
నిద్ర పదండి. వెంకటరావు గారు. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదో జయంతి సందర్భంగా దుగ్గిరాల గ్రామంలో కూటమి నేతలతో జయంతి వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరిగినాయి. మరి ఈ యొక్క జాతిపిత అనేది యువతకి స్ఫూర్తిగా ఉండాలి. ఉండే విషయంలో ప్రతి ఒక్కరు మనం ఆయన యొక్క నడవడికలో వెళ్ళాలి. హింసకి తావు లేకుండా అహింసతో మనం ఏదైనా సాధించవచ్చు అనేది మనందరికీ ఒక సందేశం ఇచ్చిన వ్యక్తి ఆయన. మరి ఆయన యొక్క బాటలో వెళ్తే మనం అందరం కూడా జీవన విధానంలో చక్కగా ఏదైనా సరే సాధించడానికి ఆయన యొక్క మార్గదర్శకుడు. అటువంటి ఉద్దేశాలతో ఈరోజు జాతిపిత కార్యక్రమాలు మనం రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈరోజు మరొక ముఖ్య నేత.